ఆమెకున్నటువంటి ఒక ఇంటికి ఆ తలుపు చూస్తే, నేను వెళ్ళి అప్పుడప్పుడు గృహాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ తలుపు చూస్తే ఆ కిందంతా కూడా వర్షానికి తడిసిపోయి రంధ్రం పడి కోతులు కుక్కలు వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పాడు చేస్తా ఉంటారు. సరైన తలుపు లేదు, సరైన ఇల్లు కాదు. వెధవరాలు, పేద ఎదవరాలు చేసుకుంటేనే ఆమెకు ఆ తినడానికి, లేకపోతే లేదు. కొడుకు, ఒక కొడుకు, ఒక కూతురు. కూతురికి పెళ్లి చేసింది. కొడుక్కి షుగర్ జబ్బు, తొమ్మిది సంవత్సరాల వయసులో నుంచి వాడికి షుగర్ అటాక్ అయింది. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆమె మొన్న డ్వాక్రా లోన్ తీసుకుందంట. అయ్యగారు, తలుపుల నిమిత్తం నేను యాభై వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి యాభై వేల రూపాయలు తీసుకొచ్చి తలుపుల కొరకు ఆమె సిద్ధం చేసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతస్తులు కట్టిన వాళ్ళు ఉన్నారు, డాబాలు కట్టిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, పొలం ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచిగా సంపాదన కలిగేటువంటి వారు ఉన్నారు. కానీ వారికి లేనటువంటి ఆ త్యాగం, వారికి లేనటువంటి ఆ తెంపు, వారికి లేనటువంటి ఆ మనస్సు దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించాడు. ఆ బిడ్డను బట్టి ప్రభు నేను ఎంతగానో స్తుతించాను.